హాయ్ అండి అందరికీ, welcome to the Mahesh show. Chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా అనిల్ రావిపూడి గారు రిలీజ్ చేసిన గ్లిమ్స్ మన శంకర వరప్రసాద్ గారు పండక్కి వస్తున్నారు. ఎలా ఉంది చూసారా మీరంతా? మీకు ఏమనిపించింది? మన వింటేజ్ చిరంజీవి గారు మళ్ళీ కంబ్యాక్ ఇస్తున్నారు అనిపించిందా లేదా? ఇకపోతే ఈ సినిమా గ్లిమ్స్ చూసాక నాకైతే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఎందుకంటే చిరంజీవి గారిని మనం ఎలా చూడాలనుకుంటామో ప్రాపర్ గా అలాగే చూపించారు. చూపించిన 2-3 షార్ట్స్ అయినా సరే చాలా బాగా అనిపించింది. నిజంగా వెంకటేష్ చిరంజీవి గారిని చూసాము అనే ఫీలింగ్ అయితే కలిగింది. ఆ సిగరెట్ తీసే స్టైల్ కానివ్వండి, ఆయన నడక కానివ్వండి, ఆయన ఫేస్ లో వచ్చే ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, అన్ని కూడా చాలా బాగా అనిపించింది. గ్లిమ్స్ లో మీకేమనిపించింది కామెంట్ లో చెప్పండి. సినిమా వచ్చేసి సంక్రాంతికి రిలీజ్ అయిపోతుంది అబ్బా. ఇంకా మా అయితే 4 మంత్స్ ఉంది. 4 మంత్స్ కూడా ఎలా కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోతాయి. ఈ లోపు ఏదో ఒక సినిమా వస్తుంది, అడవిడి చేస్తుంది. సంక్రాంతికి అయితే వచ్చేస్తున్నారు. విశ్వంభర ముందుగా రిలీజ్ అవ్వాలి, బట్ విఎఫ్ఎక్స్ వర్క్స్ ఉండడం వల్ల అనుకుంటా డిలే అయితే అవుతుంది. ఒక నో ప్రాబ్లం, అదైతే పెద్ద ప్రాబ్లం కాదు. సంక్రాంతికి వస్తారు, ఆ తర్వాత వెంటనే సమ్మర్కి 3 మంత్స్ గ్యాప్ లోనే చిరంజీవి గారు బ్యాక్ టు బ్యాక్ 2 సినిమాలతో ఇండస్ట్రీని అయితే షేక్ చేస్తారు. నేనైతే బలంగా కోరుకుంటున్నాను ఆయన మళ్ళీ ఒక స్టార్ ప్లేస్ కి రావాలి, ఇండియా వైడ్ ఆయనకి ఫేమ్ రావాలని. ముఖ్యంగా ఈ సినిమాలో వింటేజ్ చిరంజీవి గారిని చూస్తాననే ఫీలింగ్ రావడానికి మెయిన్ కారణం అయితే అనిల్ రావిపూడి గారు. ఈ డైరెక్టర్ మన అనిల్ గారు ఒక హీరో తాలూకా పొటెన్షియల్ ని కరెక్ట్ గా క్యాచ్ చేస్తారు. అంటే ఎలా చూపిస్తే ఆడియన్స్ ఎంగేజ్ అవుతారు, ఆడియన్స్ ఇంట్రెస్ట్ గా చూస్తారు, ఆడియన్స్ లైక్ చేస్తారు అనేది కరెక్ట్ గా ఒడిసిపడతారు అనమాట డైరెక్టర్. రీసెంట్ గా సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ గారి మేనరిజమ్స్ కానివ్వండి, ఆయన చూపించిన కామెడీ టైమింగ్ కానివ్వండి, యాజ్ it is Chiranjeevi గారిని కూడా అలాగే చూపిస్తారు. ఎలా చూపించారంటే చిరంజీవి గారిని ఒక ఏదో CBI officer, some secret officer కింద చూపించారు. ఏదో ప్రాబ్లం వస్తుంది ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్ లో, ఆయన వస్తారు, సంక్రాంతిగా వస్తారు, అక్కడ మిగతా స్టోరీ అంతా జరుగుతూ ఉంటుంది. సేమ్ సంక్రాంతికి వస్తున్నాం ఎలాగో ఇది అలాగే ఉంటుందని అనిపిస్తుంది. బట్ చిరంజీవి గారి వింటేజ్ స్టైల్ కానివ్వండి, ఆయన డ్యాన్స్ కానివ్వండి, ఆయన ఫైట్స్ కానివ్వండి, ముఖ్యంగా ఆయన కామెడీ టైమింగ్ కానీ ఇందులో అయితే బాగా చూపిస్తారు అని నాకైతే అనిపిస్తుంది. అని ఎందుకంటే అనిల్ గారి మీద అంత నమ్మకం ఉంది నాకు. ఆయన చూపిస్తారు, ఒడిసిపడతారు, యాక్టర్ యొక్క పొటెన్షియల్ ఆయన ఖచ్చితంగా ఒడిసిపడతారు. మీకే అనిపిస్తుంది గ్లిమ్స్ చూసాక అనిల్ గారు ఖచ్చితంగా చిరంజీవి గారికి పాత వింటేజ్ చిరంజీవి గారిని చూపించి ఇట్టు కొట్టబోతున్నారా? మీ యొక్క ఒపీనియన్ కామెంట్లు ఖచ్చితంగా తెలపండి. గ్లిమ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా బాగా కట్ చేశారు. నాకైతే మాత్రం నిజంగా మన పాత చిరంజీవి గారిని, వింటేజ్ చిరంజీవి గారిని మళ్ళీ చూసినట్టే అనిపించింది. ఎందుకంటే ఆయన రీఎంట్రీ తర్వాత రిలీజ్ అయిన ఏ సినిమా కూడా 100% సాటిస్ఫాక్షన్ అయితే ఎవరికి ఇవ్వలేదు. అంటే ఆయన యాక్టింగ్ గురించి కానివ్వండి, ఆయన డ్యాన్స్ గురించి కానివ్వండి, ఆయన చేసిన ఫైట్స్ గురించి కానివ్వండి, అందరికీ తెలుసు. ఆయనలో ఉండే స్వాగ్ కానివ్వండి, ఆయన మేనరిజమ్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా అందరికీ తెలుసు. ఒకప్పుడు చిరంజీవి అంటే ఎలా ఉండేది, అది రీఎంట్రీలో లేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. బట్ ఈ గ్లిమ్స్ చూసాక, అలాగే విశ్వంబర టీజర్ కూడా వదిలారు కదా, ఈ రెండు చూసాక విశ్వంబర అనేది విఎఫ్ఎక్స్ మీద ఎక్కువ ఫోకస్ సినిమా కాబట్టి ఓకే, అందులోని కూడా బాగా చూపించారు. బట్ అందులోని వింటేజ్ చిరంజీవి గారిని అంత కంప్లీట్గా చూపించకపోవచ్చు అనే ఒపీనియన్. బట్ ఈ గ్లిమ్స్లో మాత్రం మన శంకర వరప్రసాద్ గారు సంక్రాంతికి వస్తున్నారు, కొడుతున్నారు అని క్లియర్గా అర్థమవుతుంది. ఎవరైతే చిరంజీవి ఫ్యాన్స్ డిసప్పాయింట్లో ఉన్నారో చిరంజీవి గారి సినిమాలు పెద్దగా ఆడట్లేదు రీఎంట్రీ తర్వాత అని. ఇకపై మాత్రం ఎవరో డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఈసారి కంబ్యాక్ అయితే గట్టిగా ఇస్తున్నారు, అదిరిపోతాయి ఈసారి రిలీజ్ అయిన ప్రతి సినిమాలు కూడా. ఆయన లైనప్ కూడా చాలా బాగుంది నిజంగా. అంటే ఆయన తెలుసుకున్నారు ఆయనలో ఉన్న, అంటే ఒకప్పుడు నాకు ఇప్పటికీ తేడా ఏంటంటే ఆయన తెలుసుకున్నారని నాకైతే అనిపిస్తుంది. ఇకపై ఏ ఫ్యాన్ని కూడా, ఏ అభిమానిని కూడా డిసప్పాయింట్ అయితే చేయరు, నేనైతే బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే మెయిన్ పాజిటివ్ థింగ్ ఏదైనా ఉందంటే అది ఆయన తనని తాను మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే చేసుకుంటారు. అంటే ఒకప్పుడు నా సినిమాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఆడియన్స్ ఎలా ఫీల్ అవుతున్నారని తెలుసుకొని దానికి సరిపడా విధంగా అవుట్పుట్ ఇచ్చే వ్యక్తి. ఎందుకంటే స్వయం కృషితో ఎదిగారు ఆయన. ఎవరో చేసిన ప్లాట్ఫామ్ మీద వచ్చి హీరో అయిపోలేదు. స్టెప్ బై స్టెప్ ఒకటి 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 మెట్టు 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 పేర్చుకుంటూ ఈరోజు ఇండస్ట్రీలో ఒక అగ్రస్థానంలో ఉన్న నాయకుల్లో నెంబర్ 1 స్థానంలో ఉన్నారంటే ఆయన కష్టం, ఆయన పట్టుదల, ఆయన నమ్మకం ఈరోజు ఆయన ఈ స్థానంలో అయితే ఉంచాయి. ఈరోజు ఆయన వేసిన బాటలో చాలా మంది యంగ్ హీరోస్ వస్తున్నారు, ఓకే కెరీర్ బిల్డ్ చేసుకుంటున్నారు, నో ప్రాబ్లం. బట్ ఆయన మాత్రం సింగిల్గా స్టెప్ బై స్టెప్ ఎదిగిన వ్యక్తి. ఇప్పుడంటే ఈ సోషల్ మీడియా ద్వారా ఒక వీడియో ద్వారా, ఒక ఫోటో ద్వారా, లేదంటే ఒక ఇన్సిడెంట్ ద్వారా ఈజీగా ట్రెండ్ అవ్వచ్చు, జనాల్లోకి ఈజీగా వెళ్ళిపోవచ్చు. బట్ ఆ కాలంలో 1978 టైం నుంచి ఆయన కెరీర్ మొదలైతే అప్పుడు ఇలాంటివి ఏం లేవు, మౌత్ టాక్ ద్వారా వెళ్ళాలి. ఒక చిరంజీవి అనే వ్యక్తి ఈ రోజు ఈ స్థానంలో ఉన్నారంటే ఆ రోజుల్లో ఒక సోషల్ మీడియా లేదు, ఏమీ లేదు. బట్ రాగలిగారంటే ఎంత కష్టపడి ఉంటారు. ఒక ఇంటర్వ్యూలో మహేష్ బాబు గారు కూడా చెప్పారు, నెంబర్ 1 హీరో ఎవరు అంటే నెంబర్ 1 కాదండి, టాప్ 10 వరకు కూడా చిరంజీవి గారే ఉంటారు, ఆ తర్వాత మేము ఉంటాం తప్ప ఆయనకన్నా ముందు మేము ఉండమని చెప్పి ఆయన క్లియర్గా చెప్పారు. అంటే వాళ్ళకి తెలుసు ఆయన కష్టం ఎలాంటిది అనేది ఆయనకి తెలుసు, వీళ్ళు రావడానికి ఎంత కష్టపడ్డారు అనేది వీళ్ళకి తెలుసు. ఓకే, ఆయనకన్నా బెటర్ యాక్టర్స్ ఉండొచ్చు, ఆయన సినిమాల కన్నా ఎక్కువ కలెక్షన్స్ చేసి ఉండొచ్చు, ఆయనకన్నా ఎక్కువ స్టార్డమ్ ఉండొచ్చు ఇండియా వైడ్, ఓకే అది నో ప్రాబ్లం. బట్ ఆయన విజన్ అనేది ఈ యాక్టర్స్, యంగ్ యాక్టర్స్కి ప్రతి ఒక్కరికి తెలుసు, ఆయన కష్టం తెలుసు. పొలిటికల్గా ఒక 5 years gap రావడం వల్ల ఆయన సినీ కెరీర్ అనేది బ్రేక్ పడింది. కానీ మధ్యలో ఆ 5 years కూడా కంటిన్యూగా సినిమాలు తీసుంటే ఈక్వల్ టు రజనీకాంత్ గారి లాంటి స్టార్డమ్ ఇండియా వైడ్ చిరంజీవి గారికి ఉంది, ఇంకా ఎక్కువే ఉందనేమో నా వరకు అయితే సినిమా చేస్తుంటా అలా కంటిన్యూగా. బట్ ఆ 5 years అనేది ఆయన సినీ కెరీర్కి చాలా దెబ్బేసిందని చెప్పాలి. బట్ ఓకే, మళ్ళీ వచ్చారు, మళ్ళీ సినిమాలు చేస్తున్నారు, మళ్ళీ ఇట్లు కొడతారు, మళ్ళీ ఆ స్థాయికి వెళ్తే వెళ్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన స్టార్డమ్ అది, అక్కడ ఉండాల్సిన హీరో ఆయన. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.